ఏం రాయ్ బామర్ది, భలే సక్కం తయారైపోయింది భయ్.
నేను ఎలాగ తయారైంది కానీ వీడి ఎంత కలగతున్నాడు. పెందాలు కదరా ఎక్సర్సైజ్ మనతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు మరి. ఏదన్నా దస్తా గుడి పోచమ్మ గుడి గడియా నా గెజు ముదా చేయరా. ఈంగాలు గట్ర తూర్పని చూసావా? ఈంగాలు తూరకుంటా కలద్దాలు వేసేస్తేనే. ఒరే భయవాడా, ఈంగాలు తూరిపోతుందని చెప్పింది నీ కండ్లు కాదురా, గెజుకు తూరిపోతుందని తినలే. అదొరా ఇప్పుడు ఏం చేస్తాను తీరా? జాగింగ్ చేస్తాను తినరా జాగింగ్. మనం ఎక్సర్సైజ్ చేస్తే మరి మామూలుగా ఉండదు. పెదబయలున స్పార్త పాడర తేలిపోవాలి. వస్తావా మరి నాతో దెబ్బలటకి? ఇలాగా నువ్వు కొడేస్తావురా బాబు, నాకు భయం లాగా.
ఒరే పల్లాకొర ఏం చేయట్లే నీకు.
ఇంకా పెందాలు ఎటు వెళ్ళిపోతాను రే బావా. ఒరే నువ్వు గడియా నా శైలి ముద్దా చేయరా, ఆ శైలిలో నన్ను ఉపయోగట్లేదు మనకి. ఇలాగ నాకు బుర్రతో గుద్ది తిననుకో ఎలాగుంది మన దెబ్బ అనవో అయ్యా.
ముందు నీ సొక్కానా వేసుకోరా, పెందాలు పెందాలి నీ ఉడుముడు దర్శనం మాకెందకు.
నేను కూడా ఇంతసేపు అంతా ఎక్సర్సైజ్ చేసి వస్తాను తినలా. <laughs> వీడు ఎక్సర్సైజ్ కినా వీడికినా. ఒరే ఎక్కువ పేల్తేవనుకో గూబ పేలిపోద్ది. ఇలాంటి బాంబుతో పెళ్ళగొట్టాలా నీకు, ఇలాంటి బాంబుతో పెళ్ళగొట్టాలా నీకు. ఓరు బాబా, నువ్వు ఎక్కడ నుంచి తెస్తే ఇలాంటి బాంబులు? నీకు జోర రోయ్ పేలగొట్టకు రోయ్. అలాగుంటది మరి మనతోటి. చెప్పడం కదరా, చేసి చూపిస్తాం. నేను దగ్గర ఈ భాష ఒక్కోసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు అతంతి. ఆ చెయ్యి అలాగే చేస్తాంతి.
ఒరే ఇదంతా వగాడు కానీ ఎల్లుడు నోస్ దసరా సెలవులు ఇస్తున్నారు, ఎక్కడ వెళ్దాం చెప్పుడు మరి?
ఎక్కడ వెళ్తాం ఇంకా? దసరా సెలవులకి దేవరకి వెళ్ళిపోవడమే. ఎంతరా నువ్వు సినిమాలు చూస్తావు? నీకేం తెలుసురా, సిరాకు పోవాలంటే సినిమా చూడాలి, సిరాకు పోవాలంటే సినిమా చూడాలి, బాధ పోవాలంటే బాత్రూమ్కి వెళ్ళాలి, కోపం పోవాలంటే కోరుకొండ వెళ్ళాలి. ఇలాంటి సొల్లు డైలాగులు వద్దమ్మా నా దగ్గరే. ఒరే నీలాంటి సొల్లు వాడు అనుకుంటే ఎలాగా నాకు సొక్క వేసుకోలేదని సొల్లు గడనకు రోయ్, సొండ పేలిపోయినట్టు గుద్దేస్తాను. అబ్బో వచ్చినాడు రోయ్ ఉడుముడు హీరో. సొండ పేలినట్టు గుద్దుతుంటే పల్లకుంటాం మరి. పల్లకుండా పోతే ఏం చేస్తావురా? ఇలాగ డాన్స్ వేస్తాను, ఇలాగ డాన్స్ వేస్తాను, ఇలాగ డాన్స్ వేస్తాను.
ఒరే మీరిద్దరు పొద్దున తిలగాతాం తరేరా.
ఏ బాబా పొద్దునంత కాదు, ఇప్పుడే ఇలాగాతంలే. అంతే కదరా పొట్టి బామర్ది. ఒరే నువ్వు నాకు ఇలా పొట్టి బామర్ది అంటే దొబ్బేస్తాను నేను. ఒరే బామర్ది ఎక్కడికి రా దొబ్బేస్తావు? నీవు దొబ్బేస్తే నాకెవరుంటారేరా? నా గుండెకాయరా నీవు? కమాన్ రా ఉడుముడు బామర్ది. నీవేం దగ్గర సగం తోండేసి. ఇది ఇంకొక ఎక్సర్సైజ్ రా బామర్ది.
ఒరే ఈ సోది అంతా వగాడు కానీ దసరా సెలవులకి దర్జాగా ఎంజాయ్ చేయాలి.
నేను మాత్రం ఎక్కడెళ్ళినా ఫుల్ ఎక్సర్సైజ్ చేస్తాను. ఈ గురుడికి గిట్టలంతా ఊడిపెడదాకా అలాగే ఉంటాడు. నీకేం తెలుసురా, ఎక్సర్సైజ్ చేస్తే ఎనర్జీ వస్తుంది. నాకంతా అంబాలు తాగితే ఎనర్జీ వస్తుంది.
నాకంటే మీరిద్దరు ఇలాగంతా ఉన్న ఎనర్జీ పోతున్నారు.
ఏ బాబా ఎలాగుంది నడక చెప్పు? మీ స్టైల్గా నడుచుతున్నానా? మనం నడిచితే మామూలుగా ఉండదు మరి. నడచడం ఎందుకురా, ఇందాక పారుతావు కదా గుద్దు గుద్దు, అలాగ పారట. ఇలా పారాలా?
ఇలాగ పారాలా, గట్టింగ్ పారాలా, ఆ మిల్లంగ్ పారాలా.
ఒరే బాబోయ్ నీకు జోరరా, గడి ఆపురా బాబు, వాడు చెప్పడం నువ్వు పారడం.
అలాగే ఉంటుంది మరి మనతో. ఒక్కోసారి కమిట్ అయితే మరి మన మాట మనం వినాం కదా. ఇందాక చెప్తున్నా పెదాబయలు పాడితే పాటలు తేలిపోవాలని. ఒరే నీవు అలాగే అంత అంతేవు కానీ ఇందాక నుంచి ఇక్కడే పారుతాంతీవురా, ఒక్క అజ్జు కూడా ముందుకు వేయట్లేదు, పారిన దగ్గరే పారుతాంతీవు. మరి నేను ముందుకు పారుతానంటే నీవు అడ్డు ఉంటావు కదరా, అందుకే ఎక్కువ దగ్గరే పారుతాను తినలే. మరి పారడం మొదలు పెడుతున్నంటే నాకనే వాడు పారలేడు. మరి పారింది సార్లే కానీ గడి ఆగలే. చూస్తేవా, నేను పారడం మొదలు పెడుతున్నంటే నీవే అలసిపోతావు కానీ నేను అలసిపోను.
ఒరే నీ వెళ్ళరా ఇంటికి వెళ్ళు కానీ సొక్క వేసుకుని రామి, అలా సంతబాయలు దిక్కులు వెళ్ళొద్దాం.
అరే వెళ్ళు రా బామ్మర్ది, ఒక సొక్క వేసుకొని వచ్చేమి, మనం వెళ్ళి అలాగ స్టైల్గా తిరిగి వచ్చేద్దాం. మరి నీకంటే స్టైల్గా కళ్ళద్దాలు ఉన్నదిరా, నాకు మరి లేవు కదా. మా బావ దగ్గర రెండు కళ్ళద్దాలు ఉన్నదిరా, మా బావ ఒకటి వేసుకుంటాడు, నీకు ఒకటి ఇస్తాడు. ఏ బావ నీ కళ్ళద్దాలు వేసుకొని మా నాన్నకు ఒక్కసారి చూపించు.
చూడరా నా కళ్ళద్దాలు జగల్ జగల్ మర్చిపోతున్నదా లేదా? నీవు కూడా వస్తే అంటే నీకు ఒకటి ఇస్తానులే.
ఉండంతా నేను వెళ్ళి వచ్చేస్తాను వెంటనే, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను ఇంకా. అరే బడే బామర్ది, ఎక్కువసేపు సోకు లేకుండా బేబేగా చేరా. పల్లకరా బడే బామర్ది నీవు, నేను కాదురా వచ్చేస్తానులే.
ఒరే బేబే వచ్చారాయ్.
ఉండు బామర్, వెళ్ళడమే ఇంకా వెళ్తాను తినా. వెళ్ళు వెళ్ళరా, ఇక్కడే నిలిచిపోయినాడు మళ్ళా.